అంటే మీరు బూతులు మాట్లాడినది మాత్రాన మీరు పీకుడు వాళ్ళు అవుతారు, లీడర్లు అవుతారని మీరు అనుకుంటే
కాంగ్రెస్ పార్టీ మీరు మీ అమ్మకు అబ్బకు పుట్టుంటే ఇది గుర్తుపెట్టుకోరి, మీరు మీ అమ్మకు అబ్బకు
చెప్పు తీసుకొని పండ్లు రాలగొడితే పీకేలేనోడు యూజ్లెస్ ఫెలో. అమ్మకు అబ్బకి పుట్టింటే మనిషి వారను అన్నం తింటున్నావా, పెంటకేవాడు ఏమన్నా తింటున్నావా? యూజ్లెస్ ఫెలో. నువ్వు విద్యార్థి లీడర్వా? మీరు ఇలాంటి వాళ్ళు లీడర్లు తయారై ఒక అమ్మకి అబ్బకి పుట్టింటేనా కాంగ్రెస్ వాళ్ళు అందరా గుండెల్లో రాసుకోవాలన్నా? తెగ బలిషం మదమెక్కి మాట్లాడుతున్నావా?
మా ఇప్పటివరకు ఒక్క నోటిఫికేషన్ లేదు మాకు.
ఒక నోటిఫికేషన్ సిగ్గుండాలి కదా సన్నాసి.
ఇవి లేకుండా
నువ్వే కదా నోటిఫికేషన్ లాపమని ధర్నా చేసి నిరాహార దీక్ష చేసింది. ఎందుకు చేసినావు నువ్వు? నోటిఫికేషన్ లాపు, పరీక్షలు వాయిదా వేయమని ధర్నా చేసిన సన్నాసి నువ్వే కదా. 10 సంవత్సరాలు గుడ్డి గుర్రాల పండు తోమినవా? తిన్నది అరుగుతలేదా? పనికి మళ్ళీ సన్నాసి కన్నా ఏం మాట్లాడితే యూజ్లెస్ ఫెలో, నాకు అర్థం కాదు. చూడండి ఎట్లా రెచ్చిపోతున్నాడు మనోడు, ఒకసారి చూడండి మీరు.
కాంగ్రెస్ పార్టీ మీకు చేతనైతే ఉద్యోగాలు ఇవ్వండి, లేకపోతే చేత కాదని చెప్పేసి చేతులు ఎత్తండి. అంతేగాని జూన్ అన్నారు, అక్టోబర్ అన్నారు,
చేతనైతే ఉద్యోగాలు ఏంటి, లేదంటే లేదని చెప్పండి. మరి మీరు 10 ఏళ్ళలో అంటే ఇప్పుడే పుట్టి ఇప్పుడే పెద్దగయ్యారా మీరు? 10 ఏళ్ళ నుంచి కూడా మీకు తెలివితేటలు ఉన్నాయా? నాకేం అర్థం కాదు. ఎందుకు మీరు మోచేతి నీళ్లు తాగుతుర్రు ఒకరు చెప్పినట్టు అన్నమాట డౌట్ వస్తుందంటే, ఇప్పుడు ఎవడెవడైతే నిరాహార దీక్షలు చేస్తున్నాడో, ఎవడెవడైతే బరి తెగించి బద్మాషి మాటలతో విరుచుకుపడుతున్నాడో కాంగ్రెస్ పార్టీ, వాడు ఎప్పుడు కూడా టీఆర్ఎస్ మీద ఇంతగానో విరుచుకుపడలేదు. ఇలా విరుచుకు పడుతున్నారంటే మరి రెచ్చగొడితే రెచ్చిపోతుర్రా? మీరేమైనా కితాబు పుచ్చుకొని చేస్తూ ఉన్నారా?
ఎవడైనా గ్రూప్ 1 నియామక పత్రాలని రాత్రి 1ంటికి ఎవడైనా ఇస్తారా? ఈ తెలంగాణలో రేవంత్ రెడ్డి
అట్లా కాదు, రాత్రి ఒకటిస్తే దొంగతనంగా ఇచ్చిరా, లేకుంటే మిమ్మల్ని చూసి భయపడిచ్చిరా? అంటే ఎట్లా మాట్లాడతారంటే కనీసము వీళ్ళు మాట్లాడే మాట కన్నా కనీసం మనం మాట్లాడితే ప్రజలు ఏమనుకుంటారు అని తెలియదా తమ్ముడు మోతిలాల్? తెలియదా? రాత్రి 1 గంటలకు పిలిచిచ్చినారు నీకు? ఇంగిత జ్ఞానం ఉండాలి. మనిషి అయి పుడితే సరిపోదు. మనం లీడర్లం అనుకొని ఆన్ని బెదిరిస్తే ఎంత మన కెపాసిటీ ఎంత, మన కెపాసిటీ ఎంత, మన బతికెంత, మనం ఎంత మాట్లాడాలి? నోటికి వచ్చినంత కూసుడు కాదు.
అందరు తిట్టుకున్నారు, ఒక రాసుకి గేదెలు, బర్రెలు, కుక్కలు, నక్కలు తప్ప వాళ్ళే తిట్టుకోవాలిగా.
గేదెలు బాగా నిన్నేమో అందరు మెచ్చుకుంటారు అనుకుంటున్నావా? గేదెలు, బర్రెలు, కుక్కలు, నక్కలు తప్ప ఏం మీరు ఏడ చదువుకుర్రు బాబు? నాకు అర్థమైతలేదు. అసలు మీరు లీడర్లేనా? చదువుకోని లీడర్లే అవుతురా మీరు? ఏం మాట్లాడుతున్నారు? మీ భాష ఏంది? మీ అవతారం ఏంది? మీ అహంకారం ఏంది? ఎవడన్నా ఏ లీడర్ అన్నా ఇంతకు మొదలు ఇట్లనే మాట్లాడారా లీడర్ అని తోడు? అది కూడా నువ్వు మొక్కాయి వంగంది మానాయి వంగునా అంటే నువ్వు స్టూడెంట్ ఏజ్లే ఇంత బూతు కూతలు, ఇంత అడ్డగోలి మాట ఎవరికి రెస్పెక్ట్ ఇస్తారు మీరు? అందరికీ నమస్తే. ఈ దేశంలో కొంతమంది కొన్ని హక్కులు మాకు పుట్టుకతోనే వచ్చినాయి అనుకుంటారా ఏమనుకుంటారో తెలియదు, కానీ కొంతమంది కులాల పేరుతోటి, కొంతమంది లీడర్ల పేరుతోటి, కొంతమంది విద్యార్థి నాయకుల పేరుతోటి ఎలా మాట్లాడుతుర్రు, ఏం మాట్లాడుతుర్రు, లీడర్ కావడం కోసం వీళ్ళ యొక్క భాష ఏంది, అసలు వీళ్ళు ఏమనుకుంటారో అర్థం కాని, అంటే ఈ భాషతోని మీరు లీడర్లు అయిదాం అనుకుంటారా? చాలామంది ఎంచుకుంటారు మేము నిరాహార దీక్ష చేసి ఒకటి, అడ్డగోలిగా మాట్లాడొకటి. అంటే మీరు బూతులు మాట్లాడినది మాత్రాన మీరు పీకుడు వాళ్ళు అవుతారు, లీడర్లు అవుతారని మీరు అనుకుంటే, మీ ఒక లీడర్ మాట్లాడుతున్నారు మీరు చూడండి, ఒక లీడర్, ఒక ఓయి లీడరా, ఈయన ఏం లీడరా మాట్లాడుతున్నాడు చూడండి.
ఎక్కడ పోయిండు ఈ రాహుల్ గాంధీ?
ఎక్కడ పోయిండు ఈ ప్రియాంక గాంధీ?
ఎక్కడ పోయిండంట? రాహుల్ గాంధీ ఎక్కడ పోయిండు? ప్రియాంక గాంధీ ఎక్కడ పోయిండు? భాష స్త్రీలింగం ఎట్లా వాడాలి, పురుషలింగం ఎట్లా వాడాలి, పుల్లింగం ఎట్లా వాడాలని తెలియని వాళ్ళు కూడా ఇలా అందరూ ముఖ్యమంత్రులను అందరినీ మాట్లాడుతున్నారు. మరి పుట్ట తీస్తే ఏమైనా వస్తుందా అంటే ప్రపంచంలో వీళ్ళకన్నా ఎక్కువ మేధావులు ఎవరు లేరని వాళ్ళే అనుకుంటారు. అంటే వీళ్ళ యొక్క గొప్పతనం ఏంటంటే అడ్డగోలి కూతలు. చూడండి ఎట్లా రెచ్చిపోతున్నాడు మనోడు, ఒకసారి చూడండి మీరు.
కాంగ్రెస్ పార్టీ మీకు చేతనైతే ఉద్యోగాలు ఇవ్వండి, లేకపోతే చేత కాదని చెప్పేసి చేతులు ఎత్తండి. అంతేగాని జూన్ అన్నారు, అక్టోబర్ అన్నారు,
చేతనైతే చేతనైతే ఉద్యోగాలు ఏంటి, లేదంటే లేదని చెప్పండి. మరి మీరు 10 ఏళ్ళలో అంటే ఇప్పుడే పుట్టి ఇప్పుడే పెద్దగయ్యారా మీరు? 10 ఏళ్ళ నుంచి కూడా మీకు తెలివితేటలు ఉన్నాయా? నాకేం అర్థం కాదు. ఎందుకు మీరు మోచేతి నీళ్లు తాగుతుర్రు ఒకరు చెప్పినట్టు అన్నమాట డౌట్ వస్తుందంటే, ఇప్పుడు ఎవడెవడైతే నిరాహార దీక్షలు చేస్తున్నాడో, ఎవడెవడైతే బరి తెగించి బద్మాషి మాటలతో విరుచుకుపడుతున్నాడో కాంగ్రెస్ పార్టీ, వాడు ఎప్పుడు కూడా తెలంగాణ టీఆర్ఎస్ మీద ఇంతగానో విరుచుకుపడలేదు. ఇలా విరుచుకు పడుతున్నారంటే మరి రెచ్చగొడితే రెచ్చిపోతుర్రా? మీరేమైనా కితాబు పుచ్చుకొని చేస్తూ ఉన్నారా? లేదంటే మీరు నిజంగానే చేస్తున్నారా? ఒకవేళ నిజంగా నిజమైన నాయకుడు అయితే ఈ బూతులేంటివి, ఈ అడ్డగోలుకు మాటలేంది, నాకేం అర్థమవుతలేదు. ప్రజలే చూస్తారు ఇవన్నీ.
జూన్ 2 అన్నారు, సెప్టెంబర్ 17 అన్నారు. మరి మీకు MLA, MP, MLC, local body, ఈ నిరుద్యోగ యువత గురించి, ఈ నిరుద్యోగుల గురించి కనీసం ఒక చింత, కొంచెమైనా ఒక ఆలోచన ఉందా మీకు? ఇవన్నీ పక్కన ఎత్తైతే ఉద్యోగాలు ఎక్కువైపోయినాయి. ఎవడైనా గ్రూప్ 1 నియామక పత్రాలని రాత్రి 1ంటికి ఎవడైనా ఇస్తాడా? ఈ తెలంగాణలో రేవంత్ రెడ్డి
అట్లా కాదు, రాత్రి ఒకటిస్తే దొంగతనంగా ఇచ్చిరా, లేకుంటే మిమ్మల్ని చూసి భయపడి ఇచ్చిరా? రాత్రి 1 తెలంగాణ 2ంటికి ఎవడు అంటే ఎట్లా మాట్లాడతారంటే, కనీసము వీళ్ళు మాట్లాడే మాట కన్నా కనీసం మనం మాట్లాడితే ప్రజలు ఏమనుకుంటారు అని తెలియదా తమ్ముడు మోతిలాల్? తెలియదా? రాత్రి 1 గంటలకు పిలిచి ఇచ్చినారు నీకు? ఎవరికి ఇచ్చారు 1 గంటలకు? కనీసము ఇంగిత జ్ఞానం ఉండాలి. మనిషి అయి పుడితే సరిపోదు. మనం లీడర్లం అనుకొని ఆయన్ని బెదిరిస్తే ఎంత మన కెపాసిటీ ఎంత, మన కెపాసిటీ ఎంత, మన బతికెంత, మనం ఎంత మాట్లాడాలి? నోటికి వచ్చినంత కూసుడు కాదు.
అందరు తిట్టుకున్నారు. ఒక లాస్ట్కి గేదెలు, బర్రెలు, కుక్కలు, నక్కలు తప్ప వాళ్ళే తిట్టుకోవాలిగా.
గేదెలు బాగా నిన్నేమో అందరు మెచ్చుకుంటారు అనుకుంటున్నావా? గేదెలు, బర్రెలు, కుక్కలు, నక్కలు తప్ప ఏం మీరు ఏడ చదువుకుర్రు బాబు? నాకు అర్థమవుతలేదు. అసలు మీరు లీడర్లేనా? చదువుకోని లీడర్లే అవుతురా మీరు? ఏం మాట్లాడుతున్నారు? మీ భాష ఏంది? మీ అవతారం ఏంది? మీ అహంకారం ఏంది? ఎవడన్నా ఏ లీడర్ అన్నా ఇంతకు మొదలు ఇట్లనే మాట్లాడారా లీడర్ అని తోడు? అది కూడా నువ్వు మొక్కాయి వంగంది మానాయి వంగునా అంటే నువ్వు స్టూడెంట్ ఏజ్లే ఇంత బూతు కూతలు, ఇంత అడ్డగోలి మాట ఎవరికి రెస్పెక్ట్ ఇస్తారు మీరు? ఎవరికి ఇస్తారు రెస్పెక్ట్ మీరు? స్టూడెంట్గా రెస్పెక్ట్ ఇవ్వకపోతే నువ్వు పెద్దగా ఏం రెస్పెక్ట్ ఇస్తావు ఇక నువ్వు? మాట్లాడు.
లాస్ట్కి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో కూడా అసలు నెమలులు అవి నెమలులే కావని చెప్పి అంటాడు.
అబ్బా, నీ బుద్ధి నీకు పిచ్చెక్కింది నీకు.
రేవంత్ రెడ్డి ఇది
నెమళ్ళు కావాలంటే నువ్వు ఆయన చూపిస్తావా? సెంట్రల్ యూనివర్సిటీలో నెమళ్ళు కావని చెప్పారంట. ఇది ఒక స్పీచ్, మీదో తెలివి, మీదో బుద్ధి జ్ఞానం. మళ్ళీ మనం విరుచుకపడతాం మీదంగా. మీరు లీడర్లు, మళ్ళీ ఎవరిని మోసేతులు చదువుతారు మీరు? ఎవరిని సంకల జొర్రి ఈ కార్యక్రమాలు చేస్తారు?
గుర్తుపెట్టుకో, టోటల్ కాంగ్రెస్ పార్టీ గుర్తుపెట్టుకోరి. ఫస్ట్ రేవంత్ రెడ్డి చెప్తున్నా, నీ గుండె మీద రాసుకుంటావా ఇంకా ఎక్కడైనా రాసుకుంటావా అది గుర్తుపెట్టుకో. ఈ రోజు నుంచి నిన్ను చిత్రహింసలు పెడతాం, ఉద్యమాలతో ఉక్కిరి బిక్కిరి చేస్తాం, నీకు మా ఉద్యమం అంటే ఎట్లుంటో చూపిస్తాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మీరు మీ అమ్మకు అబ్బకు పుట్టుంటే ఇది గుర్తుపెట్టుకోరి, మీరు మీ అమ్మకు అబ్బకు
చెప్పు తీసుకొని పండ్లు రాలగొడితే పీకేలేనోడు యూజ్లెస్ ఫెలో. అమ్మకు అబ్బకి పుట్టింటే మనిషి వారను అన్నం తింటున్నావా, పెంటకేవాడు ఏమన్నా తింటున్నావా? యూజ్లెస్ ఫెలో. నువ్వు విద్యార్థి లీడర్వా? మీరు ఇలాంటి వాళ్ళు లీడర్లు తయారై ఒక అమ్మకి అబ్బకి పుట్టుంటేనా కాంగ్రెస్ వాళ్ళు అందరా గుండెల్లో రాసుకోవాలనా? తెగ బలిషం మదమెక్కి మాట్లాడుతున్నావా? తిన్నది అరుగుతలేదా? పనికి మళ్ళీ సన్నాసి కన్నా ఏం మాట్లాడుతావు? యూజ్లెస్ ఫెలో, నాకు అర్థం కాదు. ఏమో లీడర్ అయితే నువ్వేం పీకుడు కానీ అనుకుంటున్నావా? నీకేమైనా రాసి పెట్టింది అనుకుంటున్నావా? కన్ను మిన్ని కానీ కూడా మాట్లాడడానికి. విద్యార్థి హక్కులు ఏంటివి, రాష్ట్ర పరిస్థితులు ఏంటివి, ఉద్యోగ ఖాళీలు ఎన్ని, ఏం జరగబోతుంది ప్రభుత్వం, ప్రభుత్వానికి ఉన్న ఆలోచన ఏంది, మొన్న వచ్చిన ఉద్యోగాలు ఎన్ని, ఖాళీలు ఎన్ని, ప్రభుత్వం జరిగిన డ్యామేజ్ ఏంది, పేదరికాన్ని ఎట్లా కంట్రోల్ చేసుకోవాలి, రాష్ట్రంలో అభివృద్ధి ఎట్లా చేయాలి, ఉద్యోగాలు ఏ దిశలలో ఏ ఏ టైం టేబుల్ ప్రకారం చేయాలి, ఒక ఆలోచన ఉంది. మీరు ఎవడో రెచ్చగొడితే రెచ్చిపోయి మన గంజాయి బ్యాచ్ లేక మాట్లాడడం కాదు. ఏం మాట్లాడుతున్నాయినా
కాంగ్రెస్ పార్టీ మీరు మీ అమ్మకు అబ్బకు పుట్టుంటే ఇది గుర్తుపెట్టుకోరి, మీరు మీ అమ్మకు అబ్బకు పుట్టుంటే మేము డబ్బులు తీసుకొని మేము ఎవరు పేద ఆర్టిస్టులు అంటారా సన్నాసులారా మీరు?
ఇట్లా నా వీడు మాట్లాడేది? బోషిడికే వినో యూజ్లెస్ ఫెలో. వీడిని తీసుకుపోయి ఇమ్మీడియట్గా వీని మీద మొత్తం పోలీస్ స్టేషన్లో కేసు బుక్లు చెప్పేయండి, అందరూ టోటల్ కేసులు పెట్టండి. కాంగ్రెస్ పార్టీ వీని బలిపోయింది, వీడు మనిషా పశువా? ఇంతకు అమ్మకు అబ్బకు ఉండడమే సార్ యూజ్లెస్ ఫెలో. ఎందుకు ఈ మాటలు మాట్లాడుతున్నాను? కాంగ్రెస్ పార్టీ మొత్తాన్ని అంటావా? ఎవడ్రా మీకు అడ్వైజ్ ఇచ్చేతోడు? మీరు లీడర్లా? అంటే ఇంత బరితెగింప ఏమి హరీష్ రావు ఆట ఆడిస్తున్నాడా మిమ్మల్ని? ఆడురు మన తోలుబొమ్మలు ఆడినట్టు బుద్ధి లేదు.
కడుపు మంటతో ఉద్యమాలు ఉద్యోగాలు మేము ఒకవైపు చదువుకుంటూ ఒకవైపు ఉద్యమాలు చేసుకుంటూ మా ఇప్పటివరకు ఒక్క నోటిఫికేషన్ లేదు మాకు.
ఒక నోటిఫికేషన్ సిగ్గుండాలి కదా సన్నాసి, నువ్వే కదా నోటిఫికేషన్ లాపమని ధర్నా చేసి నిరాహార దీక్ష చేసింది.
ఇవి లేకుండా మేము
ఎందుకు చేసినావు నువ్వు? నోటిఫికేషన్ లాపు, పరీక్షలు వాయిదా వేయమని ధర్నా చేసిన సన్నాసి నువ్వే కదా. 10 సంవత్సరాలు గుడ్డి గుర్రాల పండు తోమినవా? ఎవడు పడితే వాడు ఎంతకు పడితే అంతకు నువ్వు విద్యార్థి లీడర్ అయితే నీకు ఒక ఇంటిగ్రిటీ ఉండాలి, నీకు ఒక నీతి జాతి ఉండాలి, నీకు ఒక సిస్టమ్ ఉండాలి. ఒక ప్రెస్ ఉంది, కొన్ని ప్రెస్ క్లబ్లు ఉన్నాయి, ఒక విధానం ఉంది, ఒక భాషకు ఒక అర్థం ఉంది. స్టూడెంట్ లీడర్గానే నీకు ఒక భయం లేదు, ఒక భక్తి లేదు. అంటే అడ్డకోలియ కూతురు మాట్లాడినంత మాత్రాన నువ్వే పీకుడు కాడవు అనుకుంటున్నావా? బరి తెగించిన వాళ్ళు ఒక 20-30 మంది తయారయ్యారు. మొత్తం తయారయ్యి ఆ బీఆర్ఎస్ వాళ్ళు వీళ్ళ మీద ఖర్చు పెడుతుంది. అడ్డగోలే కూతలు, అడ్డమైన మాటలు విడిచిన ఆరు రాష్ట్రం మీద మిమ్మల్ని.
కష్టపడుతుంటే రూపాయి రూపాయి కూడబెట్టుకొని సుప్రీంకోర్టు వరకు పోతుంటే డబ్బులు ఎక్కువయ్యాయని చెప్పేసి, డబ్బులు ఎక్కువయ్యాయని చెప్పేసి మేము సుప్రీంకోర్టు కేసులో పోతామా?
ఎవడన్నాడు?
అంటే ఎంత దారుణం.
ఎవడన్నాడా నిన్ను డబ్బులు ఎక్కువైనాయి నువ్వు అని? అన్నోడు ఎవరు? ఎవరిని అంటున్నావు సన్నాసి నువ్వు? నువ్వు ఎట్లా పోయినావు? ఎవరిని కలుస్తున్నావు? హరీష్ రావు చూడంగానే ఎట్లా పడుతున్నావు? కేటీఆర్ నువ్వు చదివితే ఎట్లా జొల్లు కరుస్తున్నావు? నీ కథలు నీ మీటింగ్ తెలియనుకుంటారా మీ కథలన్నీ? దానికి నేనేమంటున్నానంటే ప్రభుత్వము ఇచ్చిన మాట హామీలను తూచా తప్పకుండా కంపల్సరీ ప్రాణం పెట్టైనా ఏదైనా చేయనికిన ప్రయత్నం చేస్తుంది. ఎందుకు చేస్తుంది అంటే భవిష్యత్తులో మళ్ళీ ఎన్నికలు వస్తాయి కాబట్టి దానికి ఒక చిత్తశుద్ధి ఉంటుంది. కానీ ఒకటి వెనుక ముందు ఏదైనా ఒక వరుస క్రమంలో చేసేటప్పుడు ఇది ఫస్ట్, ఇది వెనుక, ఆ విధంగా జరిగినప్పుడు కొంచెం డిలే కావచ్చు. కానీ ఆశయం ఏదైతే ఉందో ఈ దేశ నిర్మాణంలో ఉద్యోగ నిర్మాణంలో కాంగ్రెస్ పార్టీ యొక్క చిత్తశుద్ధిని శంకించిన పీకుడుగాలు గారు మీరు. ఒక విద్యార్థులకు మేము గౌరవిస్తాం, విద్యార్థి నాయకులను గౌరవిస్తాం. కానీ విద్యార్థి నాయకుల ముసుగులో అడ్డగోలి కూతలు కూస్తే, అడ్డమైన మాటలు వాడితే ప్రజలే మీ పక్క నుండి మీ చెప్పు తీసుకొని మీ పళ్ళు రాలగొడతారు. అర్థం తప్పిన సన్నాసులు, అర్థం తప్పిన మాటలు.
నిరుద్యోగులు అనేది గుర్తుపెట్టుకొని మనమందరం కదిలిస్తేనే వాళ్ళందరూ కదులుతారు. మీరు ధర్నాలు చేస్తారనే వస్తే నోటిఫికేషన్ వస్తాయనుకున్నారు, ముట్టడి చేస్తే నోటిఫికేషన్ వస్తాయనుకున్నారు. 24, 23 నెలలైంది. ఇక్కడి నుంచి మనందరం కదం తొక్కాలా? తొక్కుదామా? తొక్కుదామా?
ఎవరు దేక్తలేడు మనం.
తొక్కాలా వద్దా? ఎందుకు వచ్చినారు?
నేనేమంట
ఇది టైం పాస్ పెట్టుకున్నామా మీటింగ్ ఏమైనా?
టైం పాస్ పెట్టుకున్నామా?
జై తెలంగాణ.
అయిపోయింది, ఇంతే అయిపోయింది. అంటే రావాలి, అడగలి మాటలు మాట్లాడాలి, లేదంటే ఇంకోటి చేయాలి. ఇట్లా విద్యార్థులు అంటే ఒక విద్యార్థి నాయకుడు ఒక మాటతోని పిలుపునిస్తే కదం తొక్కాలి. కానీ మీ గుండెల్లో రాసి పెట్టుకోండి, రేవంత్ రెడ్డి అని సింగల్ వచనం, ఒక పద్ధతి లేదు, ఒక పాడు లేదు, ఒక అడ్డగోలిగా మాటలు, ఒక సిస్టమ్, ఒక పద్ధతి మీద ప్రజలు ఇచ్చిన తీర్పును ముఖ్యమంత్రులకు కానీ లేదంటే ఉన్న పోస్టులకు కానీ నీ అడ్రస్ చేయి, నీ సమస్యను అడ్రస్ చేయి, నీ ప్రాబ్లం ఏందో చెప్పు. కానీ బరి తెగించి మాట్లాడతాడు ఎవడైతే ఉన్నాడో ఒక ఇద్దరు ఐదారు మంది ఉన్నారు. మీరు ఏమనుకుంటారు అంటే మమ్మల్ని ఎవడు ఏమంటలేడు కాబట్టి మా అంత పీకుడుగా ఎవరు లేడు అనుకుంటారు. కానీ మీలోంటి ఒక ఐదారు మంది శిరగాలు తెలిస్తే మీ ముఖం మీద ఉంచుతారు. అట్లా మాట్లాడితే ఏం పద్ధతి అయ్యేది? పనికి మాలిన పద్ధతి, సిస్టమ్. ఇట్లా విద్యార్థులు నేను ఏమన్నా అంటే విద్యార్థి నాయకుడు ఎంత ఇమ్యూనిటీ ఉండాలి, ఎంత సిస్టమ్ ఉండాలి, ప్రాబ్లమ్స్ రాయాలి, మెమోరాండంలు వేయాలి, పేపర్లు రాయాలి, టీవీలలో రావాలి, ఒక సిస్టమేటిక్గా మాట్లాడాలి.
విద్యార్థి అంటే ఎదుగుతున్నటువంటి వ్యక్తి క్రమశిక్షణ నేర్చుకోవాలి. మరి బరి తెగిస్తారు కొంతమంది. మరి ఏం తీసుకొని ఎవరిని చూసుకొని బరి తెగిస్తారో అర్థమవుతలేదు. మీ సమస్యలు లేవని ఎవడు అంటున్నాడు? ఈడ ఆర్థిక సమస్య ఏంది? ఉంటే 10 ఏళ్ళలో మీరు ఎడవండిరు? 10 ఏళ్ళు కేసీఆర్ 8 లక్షల కోట్లు అప్పు తెచ్చినప్పుడు ఆ డబ్బుతో ఉద్యోగాలు ఎందుకు చేయించుకోలేదు మీరు? 8 లక్షల మొత్తం 8 లక్షల కోట్లు అప్పు తెస్తే అంత డబ్బు అంతా ఖర్చు అయిపోయి ఖజానాలు ఖాళీ అయిపోయినటువంటి సిచ్యువేషన్లో కొంచెం చూసుకొని నడవాలి కదా ప్రభుత్వం. చేస్తుంది 100%. మేము కూడా విద్యార్థుల తరపే, విద్యార్థులకు ఉద్యోగాలు ఇచ్చిన ప్రభుత్వానికి వాల్యూ ఉంటుంది, అది చేయాలని కోరుకుంటాం. కానీ మీ భూత మాటలు చూసి మేము పరిశాన్లు ఉన్నాం. చూస్తూనే ఉండండి AVM media. AVM media like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ప్రజలకు పంపాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you so much.